హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వర్షాకాలం వచ్చిందంటే చేపలు పట్టుబడి ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది కదండి. మరి మా ఊరి చెరువులో చేపలు అయితే పట్టారు. నా పద్ధతిలో కూర చేశాను. దానితో పాటుగా అయితే ఉదయం నుంచి నేను చేసుకున్న పనులు, పిల్లల్నేమో స్కూల్కి పంపించడాలు, ఇవన్నీ కూడా వీడియోలో అయితే ఉంటాయండి. అనుకోకుండా చేపలు అయితే తీసుకొచ్చారు. తర్వాత ముందు మాత్రం ఈ పనులన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే పిల్లలకి మరి స్కూల్కి వెళ్ళడానికి బాక్సులు సర్దాలి కదండి. అన్నం వండుతున్నాను. ఒక పక్క అయితే పప్పు పెట్టాను, పెసరపప్పు ఉడకబెట్టి దాంతో అయితే బాక్సులు పెట్టేస్తాను. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద వండేదాన్ని. పుల్లలన్నీ కూడా తడిచిపోయాయండి. రాత్రి వర్షం ఫుల్గా వచ్చింది, ఎడాపెడా వాయించేసింది అనమాట. ఏదో ఒక సైడ్ నుంచి కాకుండా మొత్తం నలువైపుల నుంచి చుట్టుముట్టేసింది. దానివల్ల పుల్లలు అయితే మొత్తం తడిచిపోయాయండి. పొయ్యి దగ్గర పెట్టుకున్నవన్నీ కూడా. దాంతో కూర్చున్నానంటే ఆ పొయ్యి దగ్గరే సరిపోతుంది టైం అంతా. అందుకని ఇక అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసి నీళ్ళకుండేమో ఇక పుల్లలతో కాయొచ్చు అనేసి అన్నం పొయ్యి మీద వండేసుకుంటున్నాను. ఇంక దాంతోపాటు పప్పు. ఇక అత్తయ్య అయితే ఉదయాన్నే ఇంటి దగ్గర ఉంటే గిన్నెలన్నీ కూడా తోమేస్తారు. ఇక అత్తయ్య అయితే గిన్నెల పనిలో ఉన్నారు. ఇంకా బయటకు వెళ్ళి చూస్తే వర్షం ప్రభావం ఎలా ఉందా అని చూస్తే వీధుల్లో ఎవ్వరూ లేరు. అప్పుడే తగ్గిందండి వర్షం, ఉదయాన్నే తగ్గింది ఆరు గంటలకల్లా. ఇంకా ఎక్కడ పడితే అక్కడ చెట్లు కూడా కొన్ని చోట్ల పడిపోయాయి. కరెంటు కూడా నిలిచిపోయిందండి, లేదు కరెంట్ అయితే ప్రస్తుతం చాలాసేపు అయితే రాలేదు కరెంటు. ఇంకా ఇక్కడ ఉన్న గొర్రె పిల్లల్ని, మ్యాది కుక్క పిల్లని ఇక్కడే ఉంచేసానండి. నైట్ నుంచి ఇలాగే ఉన్నాయి. బయట మరి వర్షం పడేలా ఉంది కాబట్టి వీటిని ఇక్కడే ఉంచేసాను. ఇదేమో ఇక్కడ ఉంటుంది కుక్క పిల్ల, ఆ గొర్రె పిల్ల ఏమో అక్కడ బొదిలో ఉంటుంది. నేను శబ్దం చేస్తే చాలండి గొర్రెపిల్ల అరుస్తుంది, అందుకనే అలా పిలుస్తాను దాన్ని. ఇంకా పిల్లలకైతే జళ్ళ వేస్తున్నానండి. బాక్సులు అవి సర్దేశాను. వీళ్ళకి జళ్ళ వేసే పని ఒకటి ఉంది. ఆ తర్వాత వీళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోతారు. తర్వాత మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటాను. డైలీ రొటీన్లో ఇదే ఉంటుందండి, కానీ పనులు మారతాయి. రోజు ఒకటే వండుకోం కదండి, పనులంటే అలాగే ఉంటాయి. కానీ చిన్న పాపకి వేస్తున్నాను, పెద్ద పాపకి ఆల్రెడీ వేసేసాను. జడలు వేసే దగ్గర రోజు తగువేనండి. నాకు ఫస్ట్ అంటే నాకు ఫస్ట్ అంటారు. ఈ రోజేమో పెద్ద అమ్మాయి ఫస్ట్ వేయించుకుంది. ఇంకా బాబుకైతే అన్నం పెట్టేస్తున్నానండి. టిఫిన్ అలాంటివి ఏమీ చేయలేదు, కరెంట్ లేదు చట్నీలు అలాంటివి చేయడానికి కూడా. అందుకని ఉదయాన్నే అన్నం తినడం కాస్త ఇబ్బందేనండి. కానీ వేడివేడి అన్నంలో ఆవకాయ అలాగే పప్పు వేసుకుని తింటుంటే చాలా అమృతంలా ఉంటుంది. టిఫిన్స్ అలాంటివి ఏమీ అవసరం లేదండి దీని ముందు. ఇంకా క్యారేజీలు కూడా పెట్టేశాను. ఆల్రెడీ బాబు వెళ్ళిపోయాడు, తనకు అయిపోయింది. ఇంకా పాపలు ఇద్దరు కూడా వెళ్తున్నారు. వర్షం కారణంగా బస్సు హార్న్ వినిపించే వరకు పంపించలేదు ఈరోజు. హార్న్ వినిపించుకుని పరుగు పరుగున వెళ్తున్నారు. కొద్ది కొద్దిగా చినుకులు అయితే పడుతూ ఉన్నాయండి. అందుకనే ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇక స్టాండ్లో ఉన్న గిన్నెలు అవన్నీ కూడా సర్దుకుంటాను. కరెంట్ అయితే లేదండి, చాలా చీకటిగానే ఉంది. ఇక పనులు అయితే మరి చేసుకోవాలి కదా, కరెంట్ ఉన్నా లేకపోయినా ఏంటోనండి జీవితం. కరెంట్ లేనిదే ఒక్క పని కూడా చేయబుద్ధి కావట్లేదు. అంతా వెలుతురులో అలవాటైపోయింది. ఇంకా చేసుకునే పనులు కూడా చాలా వరకు పరికరాల మీద ఆధారపడిపోయాం కదండి. మిక్సీ, గ్రైండర్ ఇలాంటివి పని చేయకపోతే మనకు పని అవ్వదు. కొంతమంది వాషింగ్ మిషన్స్ అలాంటివి వాడుతూ ఉంటారు కదండి, వాళ్ళకి కూడా కరెంట్ లేకపోతే చాలా ఇబ్బంది. మరి బట్టలు ఉతుక్కోవడం కుదరదు కదండి. చాలా వరకు కరెంటు మీద ఆధారపడకుండానే ఉండాలనుకుంటాను, కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఇక అర్జెంటుగా పని అవ్వాలంటే కరెంటు మీద ఆధారపడాల్సిందే. కరెంట్ ఎప్పటికొస్తుందో ఏంటో, ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదండి. ఈ వీడియో తీస్తున్నాను, ఎంతవరకు వస్తుందో ఏంటో అని అయితే భయం భయంగానే తీస్తున్నాను. కరెంటు మీద ఆధారపడకూడదు అనుకుంటూనే కరెంటు మీదనే ఆధారపడైతే బ్రతికేస్తూ ఉన్నామండి. ఎందుకంటే ఫోను ప్రతినిత్యం చేతిలోనే ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. దీనిలో ఛార్జింగ్ లేకపోతే ఈ ఫోన్ మన చేతిలో పెట్టుకుంటామండి? ఫోన్కి ఛార్జింగ్కి అంతమాను రెస్ట్ ఉండదు. మరి వీడియోస్ తీయాలి కదండి, ఈ వీడియోస్ కోసమే తప్ప ఫోన్ అంతకుముందు అయితే నేను ఎక్కువగా వాడేదాన్ని కాదు. ఇంకా గిన్నెలు కూడా తోమేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను, మొత్తం ఊడ్చేసుకున్నాను. తర్వాత తినాలి కదండి, మరి టిఫిన్ ఎలాగో లేదు, అన్నం తింటున్నాను నేను కూడా. పిల్లలకి వండిన పప్పు అయితే ఉంది, తాలింపు అలాంటిది ఏమీ పెట్టనండి. ఓన్లీ పప్పు ఉడకబెట్టి అందులో ఉప్పు తగినంత కలుపుతాను. ఇది ఆవకాయలో వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. కాస్త నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇంకా అసలు పనిలోకి అయితే వచ్చానండి. విలేజ్లో ఉండే చేపలకి ఒక స్పెషాలిటీ ఉంటుందండి. అదేంటంటే డైలీ మార్కెట్లో చేపలు పద్దాకా దొరుకుతాయి. కానీ ఈ విలేజ్లో ఉండే వాళ్ళకి మాత్రం ఫ్రెష్గా చేపల చెరువులు ఉంటాయి కదండి, అవైతే అంతమాను పట్టరు, అంతమాను అమ్మరు. కానీ పట్టినప్పుడైతే అనౌన్స్మెంట్ వస్తుంది, రేపు పడతారనగా ఈ నైటు. ఇక అందరూ కూడా కవర్లు పుచ్చుకొని అయితే చెరువుల దగ్గరికి బారులు తీరిపోతారు జనం. అసలు చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవండి, ఇసుక వేస్తే రాళ్ళంత జనము. ఉదయం నుంచే మొదలు పెట్టేస్తారు, చీకటి నుంచి చీకటిగానే ఉంటుందండి. ఇంకా మా వారు వెలుతురు వచ్చిన తర్వాత వెళ్ళి తెస్తారు తీరిగ్గాను. కానీ అప్పటికే చాలామందికి కూరలు అయితే ఉడికిపోతూ ఉంటాయి.
ఎందుకు?
ఎందుకంటే మన చేపల చెరువు కదండి, ఎలాంటి కలుషితాలు ఉండవు కదా, స్వచ్ఛమైన నీళ్ళు. ఇక మరి అలాంటి చేపలను ఎందుకు వదులుకుంటారండి? విలేజ్లో అంటే న్యాచురల్గా ఉంటుంది కదండి ప్రతిదీని, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకనే ఆ చేపలు తినాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఎందుకంటే మన కళ్ళ ముందుండే చెరువులో చేపలు కదా. అదే బయట నుంచి కొనుక్కుంటే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఏమో మనకు తెలియదు. మన చేపల మీద మనకు అంత నమ్మకం, మన ఊళ్ళో చేపలు కాబట్టి, మన ఊర చెరువులో చేపలు కాబట్టి. ఇంకా నా చేపల అనౌన్స్మెంట్ అయితే ఆపేసానులేండి. ఇంకా మరి వీటిని అయితే శుభ్రంగా వాటికి ఉండే పొలుసులన్నీ తీసేసాను. ఇంకా వాటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, కడగాలండి. కడిగిన తర్వాత అప్పుడు కట్ చేస్తాను. నేను ఏ వీడియోలో కూడా చేపల కూర వండినా చేపలు బాగు చేయడాలు, వాటిని కట్ చేయడాలు, కడగడాలు అయితే చూపించలేదు. ఎందుకంటే వీటిని తినని వాళ్ళు ఉంటారు, జంతు ప్రేమికులు ఉంటారు కదండి, వాళ్ళు బాధపడతారేమో అనేసి వాళ్ళ కళ్ళ ముందు వీటిని కట్ చేయడం నాకు అస్సలు నచ్చదు, నాకు కూడా నచ్చదండి. మరి వీటిని తినాలి, చంపేయాలి, తప్పదు.
ప్రతిదీ కూడా మనం తినడానికే కదా దేవుడు ఇచ్చాడు. దేవుడు ఇచ్చింది తప్పు కాదు, కానీ మనం తినడం తప్పు ఎందుకు అవుతుందని అయితే నేను ఒక్కోసారి ఆలోచిస్తాను, బాధ కలుగుతుంది.
బాధ
అయినా తప్పదు కదండి. కానీ వీటిని కట్ చేయడం మాత్రం నేను చూపించలేదండి. చూపించాలన్న ఆలోచన కూడా నాకు లేదు. కానీ వీటిని నీట్గా అయితే కడగడం మాత్రమే చూపించాను.
చేపలు
చేయడంలో నేను ఎక్స్పర్ట్నేమి కాదులేండి. ఏ ఆడపిల్లైనా పెళ్ళికి ముందు ఏ పని కూడా రాదు. పెళ్లి తర్వాత అన్ని పనులు నేర్చుకుంటుంది, అన్నిటిలో ఎక్స్పీరియన్స్ వస్తుంది. మా పాప అండి మేనకోడలు, అత్త నీకు ఇవన్నీ పెళ్ళికి ముందే వచ్చా అని నాకు డౌట్స్ అక్కడ అడుగుతూ ఉంది. తనకి చెప్పుకుంటూ నేను ఈ చేపలు అయితే బాగు చేస్తున్నాను, తనేమో నీళ్లు పోస్తుంది కడగడానికి. పెళ్ళికి ముందు ఏ పని రాదు, పెళ్లి తర్వాత రాని పని అంటూ ఏది ఉండదండి ఆడపిల్లకి. అదేంటో విచిత్రం, దేవుడిచ్చిన గొప్ప వరం అనుకుంటాను. ప్రతిదీ అంతేనండి, దేవుడిచ్చిన గొప్ప వరాలుగానే భావించుకోవాలి. ఇంకా చేపలు నీట్గా ఒక పది సార్లు కడుగుంటానండి. నా చేతిలోకి వచ్చిన చేపలు ఏమనుకుంటాయంటే, అనవసరంగా ఈ అమ్మాయి చేతిలో పడ్డాము, ఇంకా ఒకళ్ళ చేతిలో పడితే ఈ పాటికి కూరలోకి కూడా వెళ్ళిపోయేవాళ్ళం అనుకుంటారు.
అనవసరం
ఎందుకంటే నేను కడగడానికి ఎక్కువ టైం కేటాయిస్తాను. పాపం వాటి ప్రాణం సగం అంతా నేను కడిగేటప్పుడే అయిపోతుందిలేండి, కోసేటప్పటికే అయిపోతుంది. కానీ కడిగేటప్పటికి ఏముంటుందండి, చేపలని నేను అంత అలా కడుగుతాను, వాటిని హింసించినట్టు చేసేస్తాను. వాటిని హింసించడం అంటే నీట్గా కడగడమే కదండి. అందరూ నీట్గానే కడుక్కుంటారు, కానీ నేను ఇంకా ఒక పదిసార్లు ఎక్స్ట్రా కడుగుతానండి. ఎన్నిసార్లు కడిగే వాళ్ళు ఎవరైనా ఉంటారేమో చెప్పండి, మీరే చెప్పండి. ఎందుకంటే ఎన్నిసార్లు కడిగినా కానీ నీళ్లు కలర్గానే వస్తాయి కానీ తెల్లగా రావు. ఎన్నిసార్లు నీళ్లు పోస్తాను తెల్లగా రావడానికి, కానీ రానే రావు. ఏదో నా పిచ్చి, అలా కడుగుతూనే ఉంటాను. కడిగి కడిగి చేతులు నొప్పి వచ్చిన తర్వాత అప్పుడు తీసుకెళ్తాను పైకి.
చేపలు
అయితే చాలా నీచు వాసన అయితే వస్తాయండి. అది అంత పోదు, కానీ కొంచెం పోవాలంటే మనం ఉప్పు, అలాగే పసుపు, ఇంకా నిమ్మ చెక్క ఉంటే నిమ్మ చెక్క, లేదంటే పెరుగు వేసి కలిపి లాస్ట్లో అయితే రెండు మూడు సార్లు కడిగేసుకుంటే ఈ నీసు వాసన అనేది పోతుంది. చేపలు ఫ్రెష్గా తెల్లగా ఉంటాయి. ఇదిగోండి కడిగేసాను. నేను చేపల కూరలోకి అయితే ఉల్లిపాయలు పేస్ట్లా అయితే చేసుకుంటానండి. దాన్ని అయితే పేస్ట్లా చేసి నూనె తగినంత వేసుకుని గిన్నె పెట్టుకున్న తర్వాత అది కాగిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ అనేది వేస్తాను. పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసేసి అయితే కలిపేసుకుంటాను. తిప్పుకుంటూ ఉండాలండి, అడుగు పట్టేస్తుంది పేస్ట్ కాబట్టి. ఇంకా గిన్నె అయితే కొంచెం పెద్దదే పెట్టుకుంటానండి, ఎందుకంటే వెడల్పుగా ఉండాలి చేపల కూరకి. పులుసు మనకి గ్రేవీలా కావాలన్నా పులుసులా కావాలన్నా చేప ముక్కలు నలగకుండా ఉండాలన్నా కొంచెం పెద్ద గిన్నె అయితే పెట్టుకోవాలి. ఈ పేస్ట్లో అయితే కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఇదంతా వేగిపోయిన తర్వాత ఆ చేప ముక్కలేమో నేను ఒక్కొక్కటిగా తీసుకుని అయితే అందులో వేస్తాను. విడివిడిగా ఉండాలండి, గిన్నె పెద్దగా ఉంటే చేపల కూర మనకి బాగుంటుంది, ముక్కలు నలగకుండా ఉంటాయి.
చేప ముక్కలు
ముక్కలన్నీ ఇలా వేసిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి. తర్వాత ఉప్పు కారం తగినంత అయితే వేసుకుని ఆ తర్వాత నీళ్లు పోయాలండి.
వీడియో
వీడియో తీయాలంటే ముందు వీడియో ఆన్ చేయాలి కదండి. ఆన్ చేయకుండా మా మేనకోడలు అలా చూపిస్తూ ఉంది. నేనేమో ఉప్పు కారం వేసేసి కలిపేసి అందులో నీళ్లు కూడా పోసేసాను.
పోసిన తర్వాత చూసుకుంది నెంబర్స్ రావట్లేదు ఏంటని చూసుకుంటే అది ఆన్లో లేదు. ఇక ఇలాగ అయిపోయిందండి. అందులో తగినంత ఉప్పు కారం వేసేసి దాన్ని కాస్తంత అటు ఇటు తిప్పాను, ముక్కలు అయితే నలగకుండా. ఇంకా నాకు కారం సరిపోయినట్టు అనిపించలేదు వాటర్ పోసిన తర్వాత, అందుకనే రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఆ కారం కూడా అందులో కలిసేలాగా అయితే ఇలా గరిటెతోటి అయితే కొంచెం కొంచెంగా కలిపానండి. ఇలా కలిపినట్టే కలుపుతాను కానీ ముక్కలు అయితే ఏమాత్రం కూడా డ్యామేజ్ అవ్వనివ్వను. ఇలా నీళ్ళు అయితే సరిపడా పోసుకుని మూత అయితే పెట్టేసుకుంటాను. కొంచెం తక్కువే వేస్తారు చాలామంది నీళ్లు, నేను మాత్రం ఎక్కువే పోసుకుంటాను. ఇంకా చింతపండు అయితే నానబెట్టానండి, మరీ ఎక్కువేమీ వేయను, సరిపడా వేసుకుంటాను. కూర అయితే సగం ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం వేస్తానండి. ముందే వేసేస్తారు చాలామంది, కానీ నేను ముందు నీళ్ళతోనే ఉడకనిస్తాను. ఆ తర్వాత చింతపండు రసం నాకు తగిన క్వాంటిటీకి సరిపడా పులుసు ఎంత కావాలో అంత అయితే రసం వేసుకుని మూత పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఇందులో ఉండేది ఏంటంటే మసాలాలు, ఇంకా వెల్లుల్లి జీలకర్రలు కదా. ఆల్రెడీ మసాలా అయితే పట్టేసాను మిక్సీ. ఇంకా జీలకర్ర వెల్లుల్లి ఇలా రోట్లో అయితే కొడదామని దంచడానికి అయితే రోట్లో వేసుకున్నాను. ఇలా వెల్లుల్లి జీలకర్ర ఫ్లేవర్ అయితే చేపల కూరకి ఫస్ట్ కాంబినేషన్ అండి. కొంతమంది మసాలాలు వేస్తారు, నేను మసాలాతో పాటు ఇది కూడా రోట్లో అయితే దంచి వేస్తున్నాను, కమ్మదనంగా ఉంటుందని. ఇంకా మసాలా వేయడానికి కూర అయితే దగ్గర పడిపోయిందండి, రెడీ అయిపోయింది. మనకి కావాల్సిన క్వాంటిటీలోకి పులుసు అనేది వచ్చిన తర్వాత మసాలా వేస్తాను. ఇది వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అయితే నేను ఫ్లేవర్ అంతా దానికి పట్టిస్తానండి. మసాలా అలాగే వెల్లుల్లి జీలకర్ర వీటి ఫ్లేవరు ఆ మసాలాలన్నీ కూడా ఆ ముక్కలకి పడితేనే కదండి చేపల పులుసు మరింత టేస్టీగా ఉంటుంది. అందుకని ఒక్క పది నిమిషాలు అయినా సరే నేను అలా మసాలాతోటైతే ఉడకనిస్తాను. కొంతమంది వేసిన వెంటనే స్టవ్ ఆపేస్తారు, కానీ నేను కాస్తంత అబ్జర్వ్ అయ్యే వరకు కూడా చూస్తాను. ఇలా వేసిన తర్వాత మసాలాలు కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనేమో వేయలేకపోయాను నా దగ్గర లేక. అలా ఒక పది నిమిషాలు అయితే ఉడికిన తర్వాత కూర ఇలా ఉందండి. చేపల పులుసు లాగానే ఉంటుంది, గ్రేవీ లాగా కూడా ఉంటుందండి. ఎందుకంటే ఉల్లిపాయలు పేస్ట్ చేసి వేసుకున్నాం కదా, అందుకని. ఇంకా ఇది వేడివేడి అన్నంలో వేసుకుంటే ఈ టేస్ట్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదండి, చాలా బాగుంటుంది. చేపల పులుసు నా పద్ధతిలో చాలా రకాలుగా వండుతానండి, అన్నీ కూడా ఛానల్లో అయితే ఉంటాయి. ఈ పద్ధతిలో నేను ఎక్కువగా అయితే వండుతూ ఉంటాను. మరి ఈరోజు అనుకోకుండా చేపలు అయితే తెచ్చుకోవడం జరిగింది కాబట్టి ఇక నా వీడియోతో పాటు ఈ చేపల కూర కూడా మీతో షేర్ చేసుకున్నాను. కూర ఎలా వండానో చెప్పండి, అలాగే నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కూర అయిన తర్వాత వానొచ్చినా ఎండొచ్చినా బట్టలు తప్పవు కదండి. యూనిఫామ్ అండి, వైట్ యూనిఫామ్ అంటే నాకు చాలా భయం ఉతకడం, కానీ ఈ వర్షానికి భయపడైతే ఉతకలేకపోయాను. రేపు ఇంకా బుధవారం ఉతకకపోయానంటే వాళ్ళతో మరి ఇంకేం ఉండదు కదండి, ఇల్లు పీకి పందిరేసేస్తారు. ఇక ఫ్యాన్ గాలిలో అయినా ఆరబెడదామని అలా చినుకులు పడుతూనే ఉన్నాయి, అంతవరకు నీళ్ళైనా కారుతూ ఉంటాయని అయితే వేశాను.
ఇంకా వాతావరణం అయితే చాలా బాగుంది. చెట్లు అయితే చక్కగా ఊగుతూ ఉన్నాయండి గాలికి. మొన్నటి వరకు వాడిపోయి ఉన్నాయి, ఇప్పుడేమో చాలా బాగుంది వాతావరణం చల్ల చల్లగా. కానీ మరి బట్టలు అయితే ఆరవండి, ఏం చేస్తాము, ఏదో విధంగా ఆరబెట్టుకుందాము. చల్లదనం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుందండి? చల్లదనం అంటే ఓకే, కానీ మరీ ఎక్కువ వర్షాలంటే భరించడం కష్టమేనండి. ఇంకా గొర్రెపిల్ల కుక్కపిల్ల ఇక్కడే ఉన్నాయండి, వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.